హలో,
హలో అన్న, పాస్టర్ సార్ అన్న మాట్లాడేది?
ఎవరునా?
అన్నా
ఎవరునా?
అన్న పాస్టర్ సారా మాట్లాడేది?
అవునా, శ్రీరన్ననా?
అన్నా
అన్నా శ్రీరన్ననా?
అన్నా
రైట్ శ్రీరన్న, చెప్పండి
అన్న చిన్న డౌట్ అడుగుతాను చెప్తారన్నా?
చెప్పండి చెప్పండి. నేను ఇక్కడ ఎక్కువ టైం తీసుకుంటుంది, నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన.
రెండే నిమిషాలే, రెండే నిమిషాలు, ఒకే నిమిషంలోనే చెప్పొచ్చు.
చెప్పండి.
అన్న, యేసుక్రీస్తు ప్రభు ఆత్మకు రాముని ఆత్మకు తేడా ఏందనేది ఒక చిన్న డౌట్ ఉందన్న, చెప్పాలా?
ఆత్మని, రాముని ఆత్మనికి ఆత్మకు యేసుక్రీస్తు ఆత్మకే.
యేసుక్రీస్తు ప్రభు ఆత్మకు.
అదే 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 యేసుక్రీస్తు ఆయన దేవుడు,
అన్న
ఆయన సృష్టికర్త, ఆయన ద్వారా సమస్తం జరిగింది. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు.
అంత ఒట్టు అవసరం లేనా, ఒక్కటే పాయింట్లనే, ఒక్కటే పాయింట్లనే.
ఆ యేసుక్రీస్తు దేవుడు మానవ స్వరూపం ధరించి భూమి మీదకి వచ్చిండు.
ఓకే, రాముని గురించి
రాముడు ఆయన మామూలు మనిషి.
నేను మనుషుల గురించి అడగలేదన్నా. యేసుక్రీస్తు ప్రభులున్న ఆత్మ గురించి, శ్రీరాములోని ఆత్మ గురించి అడిగాను నేను, ఆత్మల గురించి అడిగాను.
అదే ఆత్మ అంటే ఈ ఇప్పుడు రాముని ఆత్మ ఏంటంటే మానవునిలో నుండి వచ్చింది. ఒకవేళ ఆయన ఉన్నాడు అంటే
ఏ మానవుల నుంచి వచ్చింది?
ఆదాము నుండి వచ్చినది,
ఆదాంకి ఎక్కడి నుంచి వచ్చింది?
దేవుని నుండి వచ్చింది, దేవుని నుండి వచ్చింది ఆదాముడు. అదే లూకా సువార్త 3:38లో ఉంది, ఆదాము దేవుని కుమారుడు అని.
అట్లా కాకుండా డైరెక్ట్ దేవుని ఆత్మ మనుషుల ద్వారా వచ్చింది రామునికి, అట్లా సరిపోతా దానికి?
సరిపోదు, అక్కడ సరిపోద్ది, ఆదాము నుండి వచ్చింది. ఆదాము యేసుక్రీస్తు ప్రభు ఆయన డైరెక్ట్ వచ్చినాడు భూమి మీదకి.
డైరెక్ట్ మరియమ్మలేకి కదా ఆత్మ వచ్చినది.
అదేనా ఇప్పుడు మనము ఆదాములో నుండి వచ్చిన వాళ్ళం మనందరం.
భూమి మీద పుట్టిన వాళ్ళ ఆదాం నుంచి వచ్చినారని మీరు చెప్తున్నారు, సో ఓకే. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవదూత వచ్చి మరియమ్మకు గర్భంలో ఆత్మ కదా వచ్చినది.
అవును,
మరి మీరు దేవుడు అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి దాన్ని?
ఆయన ఆత్మ దేవుడునా?
అంటే రాములుని ఆత్మ దేవుని ఆత్మ కాదంటావా?
కాదు. ఇప్పుడు రాముడు అంటేనే ఫేకు.
అంటే రాముడు అనే వ్యక్తి ఒక భూమి మీద నివాసం లేదన్నా?
అదే ఉంది, మనకు ఆధారాలు లేవు కదా. నా ఇప్పుడు మన వాళ్ళంతా పరిశీలిస్తున్నారు, పరిశోధకులు, ఎక్కడ జరిగింది రామాయణం ఉందా లేదా, ఆధారాలు లేవు దానికి. వీళ్ళు
ఓకే ఓకే.
వీళ్ళు ఏం చేసిందంటే ఆర్య బ్రాహ్మణ్స్ పుట్టించిన కల్పిత కథలు అవన్నీ.
కల్పిత కథలా? ఆహాహాహా. ఓకే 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 ఓకే.
ఆధారాలు లేవునా?
సరే సర్లేనా, వందనాలు మరి.
సరే ఉన్నాడు, ఒకవేళ ఆయన ఉన్నాడు అనుకుంటే, ఒకవేళ అందరూ చెప్తున్న మాట ప్రకారం ఉన్నాడు అనుకుంటే అతను ఆదాం నుండి వచ్చినోడే.
ఆ, ఓకే ఓకే, ఆదాం నుంచి వచ్చిన ఆత్మనే.
అంతే.
సరేనా, ఓకేనా, వందనాలన్నా. అన్న.
రైట్ రైట్ మంచి.
ఆ.